దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. కీర్తనల గ్రంథంలో మొదటి కీర్తన దేని గురించి చెప్తుందండి? వాక్యం గురించి చెప్తుంది. కీర్తనలు 150 కీర్తనలు ఉన్నాయి. 150 కీర్తనల్లో మొదటి కీర్తన 19వ కీర్తన, 119వ కీర్తన వాక్యం గురించి చెప్తుంది. ఈ కీర్తన ఎవరు రాశారో తెలియదు కానీ కీర్తనల 150 కీర్తనల్ని సంకలనం చేసి సమకూర్చి అరేంజ్ చేసిన ఎజ్రా రాశాడని కొంతమంది బైబిల్ పండితులు అంటారు. అయితే ఈ కీర్తన వాక్యం యొక్క ప్రాధాన్యతను గురించి చెప్తుంది. అందుకని ఈ కీర్తనలన్నిటికీ ఇది ఒక ఆభరణం లాంటిది కాబట్టి దీన్ని అన్నిటికంటే ముందుగా ప్రథమ స్థానంలో పెట్టారు. అయితే మనం ఈ లోకంలో బ్రతుకుతున్నాం. We are in the world but not of the world. ఈ లోకంలో ఉన్నాం కానీ లోకానికి సంబంధించిన వాళ్ళం కాదు. మీరు ఈ లోకానికి సంబంధించిన వాళ్ళు కాదని యేసుక్రీస్తు చెప్పాడు. మనము లోకాచారాల ప్రకారం లోకానుసారంగా నడవకుండా వాక్యానుసారంగా నడవలసిన వారు అని ఈ కీర్తన చెప్తుంది. తర్వాత వాక్యం చదివి దాన్ని ధ్యానించి దాని ప్రకారం నడుచుకుంటే మనకు రెండు విషయాలు జరుగుతుంది. ఒకటి ఏంటంటే మనం చేయనిదంతా సఫలమవుతుంది దీనిలో చెప్పారు. రెండవది, నీటి కాలువలో ఎవరైనా నాటబడిన చెట్లలాగా ఫలమిచ్చి చెట్లలాగా ఉంటాం, ఫలాలు ఇస్తాం. అయితే ఇందులో ఈ కీర్తనలో చెట్టు పొట్టు అని రెండుగా చెప్పబడింది. ఒకటేమో చెట్టు, వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారం జీవించి వాక్యం ప్రకారం నడుచుకునే వాళ్ళు చెట్టులాగా నీటి కాలువలో ఎవరైనా నాటబడి ఫలాలు ఇచ్చేవాళ్ళలాగా ఉంటారు. అదే వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి పట్టించుకోకుండా తమ ఇష్టానుసారం నడిచేవాళ్ళు పొట్టులాగా గాలికి చెదరగొట్టబడిపోతారు. వాళ్ళ వల్ల ఎవరికి ఏమీ ఉపయోగం ఉండదు. వాక్యాన్ని అనుసరించే వాళ్ళేమో చెట్టు లాంటి వాళ్ళు, వాక్యాన్ని అనుసరించని వాడు, నిర్లక్ష్యం చేసేవాడు పొట్టులాగా ఇదైపోతాడు. దేవుని వాక్యం తెలియని వాడు దుష్టత్వంలో ఉంటాడు. దేవుని వాక్యం తెలియని వాడు అసలు మనలోని దుష్టత్వాన్ని పారదోలేది దేవుని వాక్యమే. అసలు మనకి కొంతమందికి నాలో ఏం తప్పు ఉంది అని అంటారు. బైబిల్లోకి వచ్చి వాక్యం చదివితే గానీ మనలో తప్పులు కనిపిస్తాయి. మనలోని దుష్టత్వాన్ని పారదోలేది దేవుని వాక్యమే. వాక్యాన్ని ఎరిగిన వారు, అనుసరించే వాళ్ళు వర్ధిల్లుతారు, ఆశీర్వదించబడతారు. ఇంకో కేటగిరీ, వాక్యాన్ని ఎరగిన వారు, అనుసరించిన వారు తీర్పు పొందుతారు. కింద న్యాయ విమర్శలో తీర్పు పొందుతారు కదా. ఏంటి, ఒకళ్ళేమో వర్ధిల్లుతారు, వాక్యాన్ని అనుసరించేవాళ్ళు, వాక్యాన్ని ధ్యానించేవాళ్ళు, వాక్యం ప్రకారం నడుచుకునేవాళ్ళు. వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి దాన్ని అనుసరించిన వాళ్ళేమో తీర్పులోనికి వస్తారు. వాక్యాన్ని అనుసరించే వాళ్ళు తీర్పులోనికి రారు.
దేవునితో నడిచి మనకు మాదిరి చూపిన వారు ఆదికాండంలో ముగ్గురున్నారు. ఫస్ట్ ఏముంది? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక. నడవద్దు, నిలవద్దు, కూర్చోవద్దు. చాలామంది ఈ మధ్య నడవటం అంటే చెడు నడవడికలో నడవకూడదు, వాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ నిలవకూడదు. ఈ మధ్య జబర్దస్త్లు అవి ఇవి వస్తున్నాయి కదా, అపహాస్యమే దాని నిండా. అది చూస్తున్నారు అందరూ. అక్కడ కూర్చోవద్దు అంటున్నాడు. అది చూడటానికి కూర్చుంటున్నారు చాలామంది, అది కూడా ఉండకూడదు, అట్లా కూర్చోకూడదు. అయితే దేవునితో నడిచిన వారు ఆదికాండంలో ముగ్గురు గొప్ప వ్యక్తులు ఉన్నారు. వాక్య ప్రకారము ఆదికాండం 5వ అధ్యాయము 21లో హనోకు దేవునితో నడిచాడు. కుటుంబంతో, భార్యాబిడ్డలతో సంసారం చేస్తూ లోకంలో అన్ని పరిస్థితులను ఎదుర్కొంటూ దేవునితో నడిచాడు. తర్వాత 6వ అధ్యాయము 9వ వచనంలో నోవాహు దేవునితో నడిచాడు. 17వ అధ్యాయం 1వ వచనంలో అబ్రహాము తన హృదయపూర్వకంగా దేవుని నడిచాడని, దేవునితో నడిచాడని చెప్పి. అయితే ఈ కీర్తనలో రెండు మార్గాలు కనిపిస్తున్నాయి. ఒకటి జీవ మార్గము, రెండు మరణ మార్గం. ద్వితీయోపదేశకాండం 30:19-20లో ఉంటుంది, చదవండి. చూడుము, నీ ఎదుట నేను ఒకటి జీవ మార్గము, మరణ మార్గం రెండూ పెట్టాను, ఏది ఎంచుకుంటావో నీ ఇష్టం. జీవం కావాలంటే దేవుడు ఎవరిని బలవంతం, అందరికీ ఫ్రీ will ఇచ్చాడు. నువ్వు ఈ జీవ మార్గం ఎన్నుకుంటావా? ఈ వాక్యంలో జీవం ఉంది, వాక్యమైన దేవుడు. వాక్యం చదువుతూ ఉంటే నువ్వు ఏ త్రోవ నడవాలో ఎలా నడవాలో అని దేవుడు డైరెక్షన్ ఇస్తాడు. ఆ జీవ మార్గంలో నడుస్తావా, మరణ మార్గంలో నడుస్తావా, నీ ఇష్టం. ఆశీర్వాదం కావాలా, శాపం కూడా దేవుడు ఎదురుగానే అక్కడ అదే వచనంలో ఉంటుంది. ఆశీర్వాదం శాపం కూడా రెండు చోట్ల పెట్టాను. ఏ మార్గంలోకి వెళ్తావు? ఆశీర్వాద మార్గంలోకి వెళ్తావా, శాప మార్గంలోకి వెళ్తావా? ఇక్కడ కూడా ఆశీర్వాద మార్గం ఉందా, తీర్పు మార్గం ఉంది. తీర్పు మార్గం అంటే శాప మార్గం, అది ఎన్నుకుంటావా నీ ఇష్టం. దేవుడున్న వాళ్ళు, దేవుని వాక్యం ఉన్నవాళ్ళు ఆశీర్వాద మార్గంలో ఉంటారు. దేవుడు లేని వారు, దేవుణ్ణి అనుసరించిన వాళ్ళు, వాక్యాన్ని హత్తుకొని వాళ్ళు, వాక్యం చదవని వాళ్ళు దుష్టత్వంలోనే ఉంటారు. దుష్టత్వం నుంచి మనల్ని విడుదల చేసేది వాక్యం. ఈ కీర్తనని 6 వచనాలు ఉన్నాయి, 3 భాగాలుగా మనము విభజించుకోవచ్చు. మొదటిది ఏంటంటే the person who receives blessings from God. వాక్యమును చదివి ధ్యానించి దానిని ఆచరించే వ్యక్తులనే దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆశీర్వాదం పొందుకుంటారు. మొదటిది 1 నుంచి 2 వచనాలు. ఆ తర్వాత the person who is a blessing to others, 3వ వచనం. అతడు నీటి కాలువలో ఎవరైనా నాటబడిన ఆకువాడక ఫలమిచ్చే చెట్టు వల్లే ఉంటాడు. అంటే ఫలమిచ్చే చెట్టు అందరికీ ఇస్తుంది ఫలం, తన తినదు. అలాగా ఫస్ట్ దేవుని నుంచి ఆశీర్వదించబడతాడు అతడు, మొదటి 2 వచనాలు. 3వ వచనంలోనేమో ఆశీర్వదించబడిన వాక్యాన్ని చదివి అనుసరించేవారు, ఆశీర్వదించబడిన వ్యక్తి ఇతరులకి ఆశీర్వాద కారణంగా ఉంటాడు. మూడవది the person who needs a blessing. ప్రతి వ్యక్తికి కూడాను అలాంటి ప్రతి వ్యక్తికి దేవుని వాక్యం చదివితేనే దానిలో మంచి చెడు తెలుస్తుంది. కాబట్టి తీర్పులోనికి రాకుండా ఆ శాపాన్ని పాపాన్ని విడుదల పొందటానికి అవకాశం దొరుకుద్ది. వాక్యం చదివిన వాళ్ళకి, వాళ్ళు ఆశీర్వదించబడతారు. The person who needs a blessing, ప్రతి వ్యక్తికి బ్లెస్సింగ్ అవసరం. ఎందుకంటే ఆ వాక్యం చదివిన వాడికే ఆ బ్లెస్సింగ్ ఎలా పొందుకోవాలి, ఆ శాప విమోచన ఎట్లా పొందుకోవాలి, ఆ పాప మనకు జన్మ కర్మ పాపాల నుంచి ఎలా విమోచన, యేసయ్య మనకు రక్షకుడు అనేది తెలిసేది వాక్యం ద్వారానే. కాబట్టి వాక్యాన్ని ప్రతి వ్యక్తి చదవాలి. ఈ కీర్తన ఆశీర్వాదంతో మొదలుపెట్టబడింది. కింద నాశనం అంటే ఆరు ఏమనుంది, దుష్టుల మార్గం నాశనంతో ముగించబడింది. తర్వాత మొదటి వచనంలో దేవుడు యేసుక్రీస్తు యోహాను సువార్త 14వ అధ్యాయంలో నేనే మార్గము సత్యము జీవము అని చెప్పాడు కదా. అలాగా దేవుని మార్గము మొదటి 3 వచనాల్లో ఉంటుంది. మొదటి 3 దుష్టుల ఆలోచన చొప్పున నడవక, అంటే నడిచేది మార్గం కదా. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అంటున్నాడు. మరి ఏ మార్గాన్ని నడవాలి? యేసయ్య మార్గంలో నడవాలి. యేసయ్య చెప్పాడు నేనే మార్గం అని. తర్వాత నెక్స్ట్ ఏంటి, పాపుల మార్గమున నిలవక. రెండో వచనం యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించేవాడు దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అనింది. రెండో వచనంలో యోహాను సువార్త 14:6 చెప్పినట్టుగా నేనే మార్గము సత్యము జీవము అంటే యెహోవా ధర్మశాస్త్రమే సత్యం. ధర్మశాస్త్రం అంటే వాక్యం, అదే సత్యం. యేసయ్య అని చెప్పాడు, నేనే సత్యం అని చెప్పాడు, నేనే మార్గం అన్నాడు. దుష్టుల మార్గాన్ని నిలవకుండా యేసయ్య మార్గంలో నడవాలి. నేనే సత్యం అన్న యేసయ్య ఈ వాక్యమే సత్యం కాబట్టి ఆ వాక్యంలో నిలిచిన వాడు సత్యంలో నిలుస్తాడు. తర్వాత మూడో వచనంలో ఏముంది చదవండి.
అతడు నీటి కాలువల యొద్ద నాటబడినవాడు, ఆకు వాడక ఫలము.
ఆకువాడక ఫలం చెట్టులో ఏముంది? జీవం ఉంది. నేనే మార్గము సత్యము జీవం, మూడోది జీవం. మూడో వచనంలో దేవుడు యేసుక్రీస్తు ఏం చెప్పాడు? నేనే మార్గము సత్యము జీవం అన్నాడు. ఆ చెట్టు ఫలభరితంగా ఉన్న చెట్టు, జీవం ఉన్న చెట్టు మాత్రమే ఫలిస్తుంది. చచ్చిపోయిన చెట్టు, ఎండిన చెట్టు ఫలించదు కదా. అట్లా ఈ మొదటి 3 వచనాల్లో యేసుక్రీస్తు ఉన్నాడు. ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముకొని ఆయనను వెంబడిస్తూ ఆయన వాక్యం ప్రకారం జీవిస్తూ ఉంటారో వారే ఆశీర్వదించబడతారు. వారే దేవుని పరలోకంలోకి చేర్చబడటానికి అవకాశం ఉంటుంది. కనుక దేవుడు ఇచ్చిన వాక్యాన్ని, వాక్యం యొక్క ఇంపార్టెన్స్ అని చెప్పిన ఈ వాక్యాన్ని మొదటి కీర్తన బట్టి దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.
చేయండి.